అలాగే
ఫోటోలకు అడ్డం రాదు ప్రత్యేక.
మోరపల్లి సత్యనారాయణ గారిని, అలాగే ప్రధాన కార్యదర్శి సంపూర్ణాచారి గారిని సన్మానం చేయాలి. సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు,
ఇటు ముఖం చేయరు అన్న.
అలాగే
ఒకసారి ఫోటో.
అలాగే మరో ఉపాధ్యక్షులు హైదర్ అలీ గారిని సదాశివ దశరథ్ రెడ్డి గారిని, దశరథ్ రెడ్డి గారిని, కోశాధికారి వేణుగోపాల్ గారిని.
ఇప్పుడు Jagtial జిల్లా జర్నలిస్టు అసోసియేషన్ గెలిచినటువంటి అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా మీ యొక్క ఈ యొక్క మా ఈ బాడీ మొత్తం అందరికీ, ఈ యొక్క బాడీకి మొత్తం అందరికీ నేను మా భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీరందరూ మీ అందరూ జర్నలిస్టు కూడా మా యొక్క పార్టీకి మీరు సహకరించాలా, మీరు కోఆపరేషన్ చేయాలా మాకు. మా తరఫు నుంచి కూడా మీకు ఏదన్నా ఎటువంటి కోఆపరేషన్ అయినా మేము తప్పకుండా చేస్తాం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతా.
జై. జర్నలిస్టు యూనియన్ Jagtial జిల్లా అధ్యక్షులుగా రెండవసారి చీటి శ్రీనివాసరావు గారిని ఎన్నుకోవడం పాత్రికేయులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే సౌమ్యుడు, మంచి వ్యక్తి, ఒక మంచి వ్యక్తి అంటే ఓడిపోయిన వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, ఒక మంచి వ్యక్తి కూడా ఈ సమాజంలో ఇది ఉండవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి కాబట్టి మీ పెను చేతుల్లో ఉంటుంది కాబట్టి ఈ జర్నలిస్టు యూనియన్ తరఫున గెలిచిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. గెలవని వారికి కూడా మళ్ళీ ఎన్నో అవకాశాలు వస్తాయి, వారికి కూడా ఇదే పంతాలో వాళ్ళు కూడా ఇలాంటి పోటీతత్వంతో గెలవాలని కోరుకుంటూ, అలాగే ఎన్నో రోజుల నుండి ఇక్కడ జర్నలిస్టు యూనియన్ వాళ్ళు దాదాపు తహసీల్ చౌరస్తాలో ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నాలు చేసిన ఇల్లు కావాలని, కనీసం ఇల్లు కాదు కదా ఇలా పట్టాలు ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఈ గత ప్రభుత్వం టీఆర్ఎస్ కూడా మోసం చేసింది, ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు వచ్చి మీకు సాంఘీభావం తెలియజేసారు, కానీ అయినా ఈ రోజు వరకు కూడా 1.5 ఇయర్ అవుతుంది ఆ ప్రభుత్వం వచ్చి, ఈ రోజు ఇల్లు ఊసే లేదు. జర్నలిస్ట్ కాలనీ కనీసము ఒక జాగా ఇద్దాము, వాళ్ళకు కనీసం కట్టుకోండి తర్వాత మేము జాగిద్దామన్న పరిస్థితి కూడా లేదు. దయచేసి నేను మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని, ఇప్పుడు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీ అంటున్నటువంటి సంజయ్ గారిని మా జిల్లా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. జర్నలిస్టులకు తక్షణమే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించవలసిందిగా మా యొక్క డిమాండు. ఈ డిమాండ్ మీద జర్నలిస్టులకు ఎప్పుడూ అండగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని మనవి చేస్తూ ఉన్నాను.
Jagityal జిల్లా TUWJ (IJU) నూతన కార్యవర్గ ఎన్నికల్లో గెలిచిన మా మిత్ర బృందానికి బీజేపీ జిల్లా శాఖ తరపున చిరు సత్కారం అందించేందుకు మా మీద ప్రేమతో అభిమానంతో ఈరోజు జిల్లా అధ్యక్షుడు యాదగిరి అన్న కానీ, అలాగే మోరపల్లి సత్తన్న, రాగిల సత్తన్న, ఇతర బీజేపీ శ్రేణులంతా మా తమ్ముళ్ళకి మా వంతుగా ఒక చిన్న సత్కారం ఇవ్వాలని చెప్పేసి వారు పెద్ద మనసుతో మమ్మల్ని పిలిచి ఈరోజు మమ్మల్ని అభినందించినందుకు మా యూనియన్ పక్షాన వారందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, మా గురించి మా సమస్యల గురించి మీ అందరికీ తెలుసు. మేము ప్రజా సమస్యలనే మా సమస్యలుగా భావించి ప్రజల సమస్యలను తీర్చాలనే ఒక అంకిత భావంతో ఒక నిస్వార్థంగా సేవలు అందిస్తున్న మా పాత్రికేయులకు వాస్తవంగా ఎన్నో సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు లేక ఇవ్వలేక అద్దె ఇళ్లలో నివాసం ఉంటూ చాలా ఇబ్బందులు పడుతున్నాం. సత్తన్న చెప్పినట్టు ఇళ్ల స్థలాల కోసం గత 30 ఏళ్ళుగా మేము పోరాటాలు చేస్తున్నాం. పరిస్థితి ఏంది అని చెప్పేసి మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది. మాకు ఈ ప్రభుత్వం మీకు మేము ఉన్నాం, మీకు ఇళ్ల స్థలాలు ఇస్తాం, మిమ్మల్ని అందరినీ ఒక ఇంటి వారిని చేస్తామని చెప్పి మాకు ఆ ధర్నాను విరమింపజేసింది. సత్తన్న చెప్పినట్టు ప్రజా సమస్యలను ఏకరువు పెట్టి మా సమస్యలుగా భావించి చేస్తున్నాం. మా గురించి పట్టించుకోకపోవడం కొంత బాధ అనిపిస్తోంది. మేము నిస్వార్థంగా సమాజంలో జరిగే అవినీతి అక్రమాలను, సామాజిక రుగ్మతలను రూపుమాపేందుకు మా వంతు కృషి చేస్తున్నాం. ఏ చిన్న విషయమైనా దాన్ని ప్రపంచానికి తెలియజేసేందుకు మేము కంకణబద్దులై పనిచేస్తున్నా మాకు అందరి సహకారం అవసరం. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మా సమస్యలు తెలిసిన వ్యక్తులు వాళ్ళంతా, వీరంతా మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తారని, మమ్మల్ని దగ్గరగా చూసిన వ్యక్తులు కాబట్టి మా సాధక బాధకాలన్నీ తెలుసు వీళ్ళకి మేము ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారు మా వెంట ఉండి విషయంలో అందించాలని ఆకాంక్షిస్తూ వారు అందిస్తారని ఒక నమ్మకం కూడా మాకుంది. మేము సైతం మీరు చేసే కార్యక్రమాలను ప్రపంచం దృష్టికి తీసుకెళ్లేందుకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం. మీరు మా వెన్నంటి ఉండి మా సమస్యల పరిష్కారంలో మీరు కూడా భాగస్వాములు అవుతారని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.